హాయ్ అండి, ఈరోజైతే బొంబాయి రవ్వ గోధుమ రవ్వ కలిపి మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే షేర్ చేయబోతున్నాను. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్, టేస్ట్ కూడా బాగుంటుంది. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ, అదే కప్పుతో గోధుమ రవ్వ అయితే తీసుకోవాలి. మీకు ఇక్కడ చూడగానే ఆల్రెడీ అర్థమైపోయింది కదా Upma అని చెప్పేసి. అవునండి, బొంబాయి రవ్వ గోధుమ రవ్వ కలిపి Upma చేస్తే సూపర్ ఉంటుంది కాంబినేషన్ అయితే. డెఫినెట్గా ఇలా ట్రై చేసేయండి నేను చెప్పినట్టుగా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత అలానే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు యాడ్ చేసుకొని కొంచెం జీడిపప్పు అయితే యాడ్ చేసుకోండి. ఒక 10 లేదా 12 జీడిపప్పులు అయితే యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ తాలింపు అంతా కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకోండి. కొంచెం అల్లం తరిగైతే వేసుకుని టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఒక పచ్చిమిర్చి తీసుకొని ఈ విధంగా రౌండ్గా పీసెస్లా కట్ చేసుకొని వేసుకోండి. అలానే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ నేను మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అయితే చేశాను చాలాసార్లు. ఒక్కొక్కసారి ఇంట్లో కొంచెమే బొంబాయి రవ్వ, కొంచెమే గోధుమ రవ్వ ఇలా కలిపి Upma చేసేసేదాన్ని. అలానే ఇందులోకి నేను బొంబాయి రవ్వ ఉంటే బొంబాయి రవ్వ, బొంబాయి రవ్వతో సేమియా, అలానే బొంబాయి రవ్వ లేనప్పుడు గోధుమ రవ్వ, గోధుమ రవ్వతో సేమియా ఇలా కలిపి చేసేసేదాన్ని. ఒక్కొక్కసారి మూడు కలిపి కూడా Upma అనేది ప్రిపేర్ చేసేసేదాన్ని. టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుందండి. సింగిల్గా నార్మల్ Upma తినేదానికంటే కూడా ఇవన్నీ కలుపుకొని వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు నాకు ఇంట్లో బొంబాయి రవ్వ, గోధుమ రవ్వ ఉన్నాయి కాబట్టి మీకు ఇలా అయితే ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. 2 కప్స్ యూస్ చేసాము. అంటే బొంబాయి రవ్వ 1 కప్పు, గోధుమ రవ్వ 1 కప్పు యాడ్ చేసాం కాబట్టి కప్పుకి 3 కప్పులు చొప్పున వాటర్ తీసుకోవాలి. అంటే 6 కప్పులు వాటర్ తీసుకోవాలి. 6 కప్పులు వాటర్ యాడ్ చేసిన తర్వాత ఎసరు మరుగుతున్న టైంలో సాల్ట్ వేసేసి చక్కగా ఎసరుని అయితే కాగనివ్వాలండి. బొంబాయి రవ్వ, గోధుమ రవ్వ ఒకసారి బౌల్లో వేసుకున్న తర్వాత చక్కగా అంతా మిక్సీ అలా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఎసరు కాగుతున్నప్పుడు ఇక్కడ మనం రవ్వనైతే యాడ్ చేసేసుకోవాలి. ఈ 2 రవ్వలు కలిపి యాడ్ చేసేసుకోవాలి, కలుపుతూ యాడ్ చేసుకోవాలి. బొంబాయి రవ్వ ఎందుకంటే కలపకుండా యాడ్ చేస్తే ఉండలు కట్టేస్తుంది. సో కలుపుకుంటూ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, త్వరగా ఉడికిపోతుంది కూడా. మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా అయితే Upma చక్కగా దగ్గర పడిన తర్వాత మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చారంటే చక్కగా చాలా యమ్మీ యమ్మీగా స్పెషల్ Upma రెడీ అయిపోతుందండి. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసేసి మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా కామెంట్ చేసేయండి. అలానే ఇలాంటి మరెన్నో healthy recipes కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. మరి.